విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అంటివి, ఆడపిల్లలకు స్కూటీలు అంటివి, రెండు లక్షల ఉద్యోగాలు అంటివి, నెలకు నాలుగు వేలు నిరుద్యోగ భృతి అంటివి, తులం బంగారం అంటివి, నీ బోందా అంటివి. ఎడవా అన్నీ. నేను ఎప్పుడో చెప్పిన మా ఆడబిడ్డలకు, నేను ఇదివరకే చెప్పిన, ఈయన తులం బంగారం ఇచ్చే బాపత కాదు, మీ మెడల పుస్తల తాడు కూడా ఎత్తుకపోతాడు వీడని చెప్పిన నేను. ఇగో ఇవాళ గా పరిస్థితే వచ్చింది. అందుకే నేను అంటున్నా, ఇవాళ ప్రజలు బాధపడుతున్నారు రాష్ట్రంలో రైతులు. అయ్యో పాలిచ్చే పాలిచ్చే బర్రెను కాదనుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని బాధపడుతున్నారు. వాస్తవం ఇది. కానీ ఎలక్షన్లప్పుడు ఆగమై తర్వాత బాధపడితే లాభం లేదు. నేను మొన్న హైదరాబాద్లో ఒక మీటింగ్కి వెళ్ళి ఇంకో మీటింగ్కి పోతున్నా. ఒక ఆటో ఆయన వచ్చి నా పక్కకు ఆగిండు. ఆగితే ఆ డ్రైవరు నా దిక్కు చూసి నమస్తే అన్నాడు. నేను కూడా నమస్తే అన్నా. జర అద్దం కిందికి దించు అన్నాడు. దించిన. దించితే అడిగిండు, సాబ్ కहाँ जा रहे అన్నాడు. మీటింగ్ పే జా రహా హూం. ఏం పేరు నీది అన్న. మేరా నామ్ మహమూద్ హై సాబ్ అన్నాడు. క్యా హాల్ హై మహమూద్ భాయ్ అన్న. క్యా హాల్ హై సబ్, సబ్ బర్బాద్ హై అన్నాడు. సబ్ బర్బాద్ అంటే క్యా హువా అన్న. అరే ఈయన ఆనే కే బాద్ సబ్ ఖతం హో గయా సబ్, సబ్ కారోబార్ బంద్, పైసా నహీ మిల్ రహా, క్యా కర్నా అన్నాడు. అంటే నేనన్నా మరి ఏ గలత్ ఓట్ కా సజా పాంచ్ సాల్ హై నా అన్న. అంటే ఒక తప్పు ఓటు శిక్ష ఐదేళ్ళు కదా మహమూద్ భాయ్, ఏం చేయాలి అన్న. అంటే ఏమంటుండు ఎరికేనా ఆయన నన్ను, సాబ్ కోయి తర్కీబ్ నీ క్యా అంటుండు. అంటే ఏంటో ఎరికేనా అంటే ఏమైనా ఉపాయం లేదా సార్ అంటుండు. ఉపాయం ఏమి ఉండదు. అందుకే మహబాద్ వాళ్ళు డోర్నకల్ గట్టిగా యాద పెట్టుకోండి. వచ్చేసారి కూడా kcr గారు ఎవలకు బీఫామ్ ఇస్తే ఏ వేరే ఆలోచన ఉండదు. అర్థమైందా? ఇక మా సీటు మా సీటు పోతే పోయింది కానీ kcr ఉంటాడు, మా ఎమ్మెల్యే పోతే పోయింది కానీ kcr ఉంటాడు, అట్లా నడవదు. ఎక్కడ ఎవలకు kcr గారు బీఫామ్ ఇస్తే వాళ్ళల్లోనే kcr ని చూడాలి. kcr గారు ముఖ్యమంత్రి కావాలంటే కళ్ళు మూసుకొని ఎవరు కారు గుర్తు మీద మీ ముంగటికొస్తే రేపు ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో, కౌన్సిలర్ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో కారు గుర్తు మీద ఎవరొచ్చినా ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఇదర్ హై కార్ ఉదర్ సబ్ బేకార్, ఇదర్ హై కార్ ఉదర్ సబ్ బేకార్. అందుకే కారు గుర్తు చూసుకోవాలా, kcr గుర్తు తెచ్చుకోవాలా. క్యాండిడేట్ ఎవరన్నది అనవసరం, kcr రావాలి, మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఇదే లక్ష్యంతో అందరం పనిచేద్దాం, ముందుకు పోదాం. ఇప్పటికే బాగా ఆలస్యమైంది, ఇంకా సన్మానాల కార్యక్రమం ఉంది. దయచేసి దయచేసి మిగతా నాయకులు ఎవరైతే సర్పంచులు కాదో జర్ర మీరు ఆగుండ్రి, జర్ర మీరు ఆగు, నీ దండం పెడితే ఆగురా భయ్, నువ్వు నా చెవులను జోరిగా లేక నువ్వు మోపోయినావు, ఆగు. జర్ర మిగతా వాళ్ళు ఆగండి, సర్పంచులు గౌరవనీయులు మిగతా వాళ్ళు ఆగాలి దయచేసి. ఓన్లీ సర్పంచుల సన్మానము, వారు రావాలి, మిగతా వాళ్ళు ఆగాలని చెప్పి కోరుతూ జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. Thank you.
ముందుగా మహబూబాబాద్ నియోజకవర్గం గెలిచిన సర్పంచ్ ముందు రావాలని కోరుతున్నాం. ఆవలేకన్నా మీ బ్యాచ్ అందరూ మలయాళ దయచేసి షాల్వాలు మిగతాన్ని పక్క పెట్టండి. మీరు సర్పంచులు మహబూబాబాద్ నియోజకవర్గంలో గెలిచిన సర్పంచ్ ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం.
డోర్ మహబూబాబాద్ కాన్స్టిట్యూన్సీ మొత్తం. రమేష్ అరే తొందరపడకండి రా భయ్.
ఏళ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొత్తై వర్ధిల్లినాడు, పథకాలు ఎన్నో పంచినాడమ్మ, ప్రజల గుండెల్లోన నిలిచినాడమ్మ, రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు,
ఐదు వేలకు పెంచుతానంటూ.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొండ మించి కాళ్ళు కడిగిండయో
kcr గారు కౌలు రైతులను పట్టించుకుంటలేడు, నేను కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా అన్నాడు. ఇవన్నీ నూరు రోజుల్లోనే చేస్తా అన్నాడు. kcr గారు రైతు కూలీలను పట్టించుకోలేదు, జాబ్ కార్డు ఉంటే చాలు నేను ఒక్కొక్కలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా, ఆత్మీయ భరోసా అని రైతు కూలీలకు మాటిచ్చిండు. kcr గారు లగ్గం చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమం కింద లక్ష రూపాయలు ఇస్తున్నాడు, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. kcr రెండు వేల పెన్షన్ ఇస్తున్నాడు, నేను ముసలమ్మకు ముసలయ్యకు ఇంట్లో ఉండే ఇద్దరికి నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు. ఒకదానికేమో సోనియమ్మ మీద ఒట్టన్నాడు, ఇంకో దానికేమో ప్రియాంక గాంధీ మీద ఒట్టన్నాడు, ఇంకో కార్యక్రమానికి రాహుల్ గాంధీ మీద ఒట్టన్నాడు. ఇన్ని ఒట్లు పెట్టి అడ్డమైన మాటలు చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి గద్దెనెక్కిండ్రు అత్యవసర మార్కులతో కాంగ్రెస్ వాళ్ళు. రెండేళ్ళు అయిపోయింది, నూరు రోజులు అన్నారు, గ్యారంటీ కార్డులు అన్నారు, బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు. మరి రెండేళ్లలో ఏం పీకిండ్రు అని నేను అడుగుతున్నా. ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు? ఏమన్నా అడిగితే ఒకటే చెప్తారు, ఫ్రీ బస్ ఇచ్చినాం, ఫ్రీ బస్ ఇచ్చినాం.
ఎవలకు ఫ్రీ బస్సు? మహిళలకు ఫ్రీ అట, మహిళలకు ఫ్రీ అట, కానీ మొగళ్ళకు డబుల్ టికెట్ అట. ఇంట్లో ఉండే పిల్లగాళ్ళకు చారణ పెంచిండ్రు బస్ పాస్లకు. ఇక అది ఫ్రీ ఎట్లయితే నాకు తెలియక అడుగుతా. అంటే ఇట్లా అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి రాష్ట్రాన్ని ఆగం చేసి మంచిగా నడుస్తున్న రాష్ట్రాన్ని ఇవాళ ఆగమాగం చేసే పరిస్థితి.